సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ఏదైనా సక్సెస్ మనకు దొరికినా లేదో అంటే మనకి ఏదైనా సరే కోరుకున్నది జరిగింది, మనం ఏదైనా సాధించామంటే అది దాని అందులో మన కష్టం ఎంతుందో మన వాళ్ళ కష్టం కూడా అంతే ఉంటుందండి. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ మనం బాబాగారిని కోరుకుంటూ ఉంటాం, మా కోరిక తీరలేదు, మేము అనుకున్నది జరగలేదు అని చెప్పి మరికొందరు కోరుకుంటూ ఉంటారు కదా. అది జరగలేదు అనుకున్నప్పుడు నీకు కానీ నీ వాళ్ళకు కానీ వెనకాల దానివల్ల ఏదైనా ఆపద నష్టం అనేది జరుగుతూ ఉంటే జరుగుతుంది అని మనకు తెలియకపోయినా మన సాయినాథునికి తెలుసు. ఆయనకి తెలిసినప్పుడు ఆయన ఎలా చేస్తారండి? అంతే కదా. మనకు చెడు జరుగుతుంది, నష్టం జరుగుతుందంటే దానికి ఎప్పుడు కూడా మన బాబాగారు సహాయం చేయరు. కాబట్టి మనం ఏదైనా సరే సాధించాం, ఏదైనా సరే మనం గెలిచాం, మనం అనుకున్నది జరిగింది అంటే మన పాత్ర ఎంత ఉంటుందో దైవ సంకల్పం మనం కోరుకున్న వాళ్ళ అనుగ్రహం కూడా అంతే ఉంటుంది. అంతేకాకుండా మన వాళ్ళ కష్టం కూడా అంతే ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి ఒక చిన్న కథ ద్వారా మీతో ఎగ్జాంపుల్ అనేది షేర్ చేసుకుంటానండి. ఒక యంగ్ మ్యాన్, ఒక కుర్రవాడు జాబ్ కోసం ఒక సంస్థకు అనేది వెళ్తాడు, ఒక కంపెనీకి వెళ్తాడు. ఆ కంపెనీకి వెళ్ళి అక్కడ ఆ కంపెనీలో ఎన్నో ఒక జాబ్లో సెలెక్ట్ అవ్వాలంటే చాలామంది వచ్చుంటారు కదా, వాళ్ళందరికీ ఎన్నో పోటీలు అనేది పెడతారు, చాలా కాంపిటీషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అన్ని రౌండ్స్లో పాస్ అయిపోయి ఇక ఆఖరి రౌండ్, ఈ రౌండ్ కానీ పాస్ అయిపోతే ఆ అబ్బాయికి జాబ్ వచ్చేస్తుంది అనమాట. అట్లాగా అన్ని అన్ని రౌండ్స్ అనేవి పూర్తి చేసి మంచిగా అన్నిట్లో పాస్ అయిపోయి ఇక ఆఖరి రౌండ్లో ఉంటారు. ఈ రౌండ్ అనేది ఆ సంస్థ యజమానితో మాట్లాడాలి. మాట్లాడి అతని గుణగుణాలు, అతని మనస్తత్వం ఏంటి, అతను వాక్ వాక్చాతుర్యం ఎట్లాంటిది, ఇవన్నీ తెలుసుకొని బేస్ చేసి ఉండే ఒక జాబ్ అన్నమాట. ఇక ఆ సంస్థ యజమానితో మాట్లాడేటప్పుడు ఈ కుర్రవాడు అప్పుడు కొన్ని క్వశ్చన్స్ అనేది వేస్తారు ఆ యజమాని. నువ్వు ఎంతవరకు చదువుకున్నావు, ఏం చదువుకున్నావు, అన్నీ వీటిలో ఉన్నాయి, కానీ నీకు నువ్వు ఇంత దూరం రావటానికి కారణం ఎవరు? నీ మీ అమ్మ నాన్న, స్నేహితుల, లేకపోతే మీ బంధువుల, అన్నదమ్ముళ్ళ ఎవరు అంటే ఎవరు కాదు మా అమ్మ అంటాడు. అయితే ఇందులో మీ నాన్న పాత్ర ఏమీ లేదా అంటే, మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు, మా అమ్మ ఎంతో కష్టపడి నన్ను కష్టపడి పోషించి నన్ను ఇంతగా చదివించింది. మా అమ్మ ఒక అందరి ఇళ్లలో బట్టలు అనేవి తీసుకొచ్చి ఉతికి ఆరేసి వాటితో వచ్చే డబ్బులతో నాకు ఫీజు కట్టి నన్ను చదివించింది. కాబట్టి నేను సక్సెస్ అనేది ఈ సక్సెస్ అనే దానికి కారణం మా అమ్మ అని చెప్పి చెప్తాడు ఈ కుర్రవాడు. అవునా, అయితే మీ అమ్మకి ఎప్పుడైనా సహాయం చేశావా అని చెప్పి అడుగుతాడు యజమాని. లేదు, ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే నేను ఎప్పుడు సహాయం చేయాలని చెప్పి ముందుకెళ్ళినా మా అమ్మ నన్ను చేయనీదు. నువ్వు వెళ్ళి చదువుకో, నువ్వు మంచిగా చదువుకో, అన్నీ అయిపోతే మరొక పుస్తకం తీసుకొని చదువుకో అని చెప్పి నన్ను పంపించేసేది. కాబట్టి మా అమ్మకి ఎప్పుడూ నేను సహాయం చేయలేదు, మా అమ్మ ఒంటరిగానే కష్టపడింది అని చెప్తాడనమాట. సరే, అయితే రేపు ఇంటికెళ్ళి, ఈరోజు ఇంటికెళ్ళి రేపు రా, నువ్వు మీ అమ్మకి చేతులు మీ అమ్మ చేతుల్ని శుభ్రంగా సోప్ వేసి కడుగు, తర్వాత ఏం జరిగింది ఏంటి అని చెప్పి రేపు వచ్చి నాకు చెప్పు, రేపు రిజల్ట్ అనేది నీకు నేను చెప్తాను అని చెప్పి ఆ కంపెనీ యజమాని అనేది చెప్తాడు. సరే, ఎందుకు ఏంటి అని అడిగే అంత ఇది లేదు, అడిగేంత ధైర్యం చేయలేక సరే అని చెప్పి వెళ్ళిపోతాడు ఆ కుర్రాడు. ఇంటికి వెళ్ళాక వాళ్ళ అమ్మకి ఏం చెప్పకుండా అమ్మ ఇలా కూర్చో అని చెప్పి చేతుల్లో నీళ్లు పోసి ఒక సోప్ అనేది సోప్ అనేది వేసి కడుగుతూ ఉంటాడనమాట. వాళ్ళమ్మ కడిగేటప్పుడల్లా చేతులు చాలా మంటగా ఉన్నాయి నాయన, చూసి ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నావు, అబ్బా కొంచెం చిన్నగా కడుగు, నాకు చేతులు మంట పుడుతున్నాయి, అబ్బా సోప్ పడిన దగ్గరల్లా సో మంట పుడుతున్నాయని చెప్తూ ఉంటుందన్నమాట. సరే, ఆ రోజు అలా గడిచిపోయింది. మరుసటి రోజు వచ్చి కంపెనీ యజమాని దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు కంపెనీ యజమాని చెప్తాడు, మీ అమ్మకి నువ్వు సోప్ పెట్టి చేతులు కడిగావంటే కడిగాను అంటాడు. అప్పుడు ఏమనింది మీ అమ్మ, మీ అమ్మ రియాక్షన్ ఏంటి అని చెప్పి యజమాని అడగ్గా, ఏం లేదు కడుగుతూ ఉంటే ఎందుకు నాయనని ఎందుకు ఇలా కడుగుతున్నావు అని సలవా సవా లక్ష ప్రశ్నలు అడిగింది, కానీ నేను చెప్పలేదు. అందులో మా అమ్మ కడిగినంతసేపు సోపు ఎక్కడెక్కడ పడుతుందో అప్పుడప్పుడు అయ్యా సోప్ పడిన దగ్గర నొప్పి పుడుతుంది అని చెప్పి బాధపడేది. అంటే మా అమ్మ చేతులు అంతగా గాయాలై ఉన్నాయి అని అర్థం చేసుకున్నాను నేను అంటాడు ఆ కుర్రవాడు. అప్పుడు ఆ యజమాని చెప్తాడు, నువ్వు ఇంత ఎదుగుదలకి క కష్టపడి నువ్వు పైకొచ్చిన దానికి వెనకాల మీ అమ్మ కష్టం అనేది ఎంత ఉందో తెలిసిందా, మీ అమ్మ ఎంత బాధపడి నిన్ను శ్రమించింది, కాబట్టి మీ అమ్మ కష్టాన్ని కూడా నువ్వు గుర్తించాలి. ఇదంతా నేను ఎందుకు నీకు ఉద్యోగం ఇచ్చేదానికి చెప్తున్నానంటే, నువ్వు ఈ సంస్థలో నిన్ను ఒక ఎంప్లాయీగా నేను చేసుకునేటప్పుడు ఈ కంపెనీకి నువ్వు ఎలా పనిచేస్తావు, నీ తోటి వాళ్ళకి ఎలా సహాయం చేస్తావు, నీ తోటి వాళ్ళకి ఎలా నువ్వు రిసీవ్ చేసుకొని వాళ్ళ కష్టాన్ని ఎలా గుర్తించి నడుచుకుంటావు అనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి నిన్ను ఇన్ని ప్రశ్నలు అనేది వేశాను అని చెప్పి అతనికి అపాయింట్మెంట్ ఆర్డర్ అనేది వేసి ఇచ్చేస్తాడనమాట. ఈ కథ మూలంగా మనం తెలుసుకున్నది ఏంటి అంటే, మనం ఎప్పుడు కూడా ఇతరులు మనం మనం ఎంత ఎదిగినా దానికి వెనక ఏదో ఒక చిన్న కారణం, మనకు సహాయం చేసిన వాళ్ళ కారణం ఉంటుంది. అది తల్లి, తండ్రి, లేకపోతే తోబుట్టువులు, భర్త, ఎవరో ఒకరు స్నేహితులు, ఏదో ఒక ఎవరో ఒకరి కష్టం, లేకపోతే వాళ్ళ వాళ్ళు ఏదో ఒక దూరం చేసుకొని మనకు సాక్రిఫైస్ అనేది కలిగి మనం మంచి ఎదుగుదలకు అనేది ఉంటుంది. అది గుర్తించాలి. అది గుర్తించటమే కాకుండా అది తప్పకుండా మనం గుర్తు పెట్టుకొని వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, మంచిగా చూసుకోవాలి, మనల్ని సహాయం కోరిన వాళ్ళకు కూడా సహాయం చేయాలి అనేది ఈ కథ సారాంశం అండి. బాబాగారు కూడా మనకు చెప్పేది ఏంటి, ఇతరులకు సహాయం చేస్తే నీకు భగవంతుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు అనే నినాదాన్ని మనం పాటిస్తూ ఈ వీడియో ఇంతటితో నేను ముగిస్తున్నానండి. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది, మోటివేషనల్గా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.